Hi friends, welcome to P S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిగా అందరికీ హ్యాపీ సండే. చూడండి, ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తుంది. సండే కదండి, అమ్మ అయితే చకచక పనులు అయితే చేస్తుంది అనమాట. ఇదిగోండి, బియ్యం కడిగి పెట్టేసింది. అలానే బీఫ్ కర్రీకి బీఫ్ అయితే ఉడకబెడుతుంది అనమాట. ఓకేనండి, అన్నం అలానే కర్రీ కూడా ప్రిపేర్ అవుతుంది. అలానే టిఫిన్ కూడా చేసేసాము. ఓకేనండి, టిఫిన్ అయితే చేసేసాము కదా, అన్నం కర్రీ కూడా అయిపోతుంది చేయడం. ఓకేనండి, పిల్లల్ని అయితే బయలుదేర్పించాను. ఇదిగోండి మా చిన్న పాప, మా పెద్ద పాప. వస్తా, బాయ్. ఓకేనండి, వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా వైట్ రైస్ చేసింది, అలానే బీఫ్ గోంగూర కర్రీ, అలానే దోసకాయ పికిల్, అలానే రేపు మార్నింగ్కి అట్లకైతే నానబెట్టేసింది బియ్యం, అలానే మినపప్పు. ఓకేనండి, పని అంతా కంప్లీట్ అయ్యి రెడీ అయిపోయాము. ఇప్పుడైతే ప్రేయర్కి వెళ్తున్నాము. ఇంకా అమ్మ అయితే బయలుదేరుతుంది, జడేసుకుంటుంది అనమాట. ఓకేనండి, ప్రేయర్కి అయితే వెళ్ళిపోతున్నాము. పోతూనే ఉంది. హాయ్ చెప్పలేదు. హాయ్.
ఓకేనండి, ప్రేయర్ అయితే అయిపోయింది. మరలా ఇంటికైతే వచ్చేస్తున్నాము. గుడ్ న్యూస్ ఏంటంటే మనకి మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ subscribers అయితే వచ్చారండి. చాలా thanks అండి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. అలానే సపోర్ట్ చేయండి. మీ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలండి. మీ ఆశీస్సులు ఉంటేనే నేను ఏ వీడియోస్ అయినా పెట్టగలను. అలానే బ్యాడ్ న్యూస్ ఏంటంటే కాలు అయితే స్లిప్ అయ్యి కాలు అయితే బెనికిందండి. ఇంకా కాలు అయితే మంచిగా లేదు, నడవలేకపోతున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానైతే అత్తమ్మని అడిగితే అత్తమ్మ అయితే సరే వెళ్ళమ్మ అనేసి అయితే అంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. కొంచెం పర్లేదు, నడవలేకపోతున్నాను, కొంచెం పెయిన్ ఉంది. కానీ మీ సపోర్ట్ ఉంటే ఈ చిన్న చిన్న వీడియోస్ అయినా కానీ తీయగలను, పెట్టగలుగుతున్నానంటే అది మీ సపోర్ట్ వల్లే. ఇంకా చర్చి నుంచి ఇంటికి వస్తున్నామండి. ఇంటికి వస్తుంటే పెద్దమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, అక్క వాళ్ళు, అలానే అమ్మమ్మ వాళ్ళు ఇంక అందరూ ఒక చోట కూర్చున్నారనమాట చెట్టు కింద. ఇంకా అందరూ పలకరిస్తున్నారు. నేను హాయ్ చెప్తాను, మా వీడియోలో కనిపిస్తాను నేనైతే మా పెద్దమ్మ అనేది చెప్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారని చాలా హ్యాపీగా అనిపించిందండి. మీరు కూడా నన్ను ఇలా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకేనండి, వీడియో అయితే చూసారు కదా, ఇంతేనండి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సప్ సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో తీసి పెడతాను. ఓకేనా? Bye bye.